Hi guys, welcome to TFI Stories. ఇంకో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు ఈ ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడుగా నటిస్తున్న ప్రతిష్టాత్మక పాన్ ఇండియన్ చిత్రం Pushpa-2. ఈ సినిమాను ఏ ముహూర్తాన ప్రారంభించారో కానీ దీనికి అన్ని అవాంతరాలే ఎదురవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నెన్నో అవాంతరాలు. ఎట్టకేలకు అవన్నీ దాటుకుని సినిమా విడుదల తేదీని ఒక రోజు ముందుకు జరిపి డిసెంబర్ 5వ తేదీన అని అధికారికంగా చిత్రయూనిట్ ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా 11,500 థియేటర్లలో విడుదల చేయబోతున్నారు. సినిమాపై క్రేజ్ కూడా అంచనాలకు మించి ఉంది. అయితే ఈ సినిమాకు మరో అడ్డంకి వచ్చి చేరినట్లు సమాచారం. ఇప్పటికే సన్నివేశాలు సరిగా రాలేదని దర్శకుడు సుకుమార్ రీషూట్ చేస్తున్నారంటూ తెలుగు ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. తాజాగా సుకుమార్ ఎంతో ఇష్టపడే సంగీత దర్శకుడైన దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సరిగా రాలేదని వేరే సంగీత దర్శకులతో చేయిస్తున్నట్లు తెలుస్తోంది. సుకుమార్ ఎంత కష్టపడుతున్నప్పటికీ దేవిశ్రీ ప్రసాద్ నుండి అనుకున్న స్థాయిలో బీజిఎం రావట్లేదు. Pushpa-1 చిత్రంలో పాటలు బాగున్నప్పటికీ నేపథ్య సంగీతం విషయంలో మాత్రం బాగోలేదనే విమర్శలు వచ్చాయి. సినిమాకు 3 సంవత్సరాల సమయం తీసుకున్నప్పటికీ దేవిశ్రీ ప్రసాద్ నుండి చిత్ర యూనిట్ తమకు కావాల్సిన రీతిలో బీజిఎంను తీసుకోలేకపోయి చివరి నిమిషంలో హడావిడి పడుతుంది. కాంతారా చిత్రానికి సంగీత దర్శకుడిగా పనిచేసిన అజనీష్ లోక్నాథ్ Pushpa-2కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వబోతున్నారంటున్నారు. తమన్ ఇస్తాడా, అజనీష్ ఇస్తాడా అనే విషయంలో స్పష్టత రాలేదు. ఇటీవలే హైదరాబాద్లో మ్యూజిక్ షో ఇచ్చిన దేవిశ్రీ ప్రసాద్ ఈ సమయాన్ని Pushpa-2కి వెచ్చించి ఉంటే మంచి సంగీతం అందేది. కానీ ఆ షోకు కేటాయించగా అది అట్టర్ ఫ్లాప్ అయ్యింది. సుకుమార్ కూడా దేవిశ్రీ ప్రసాద్ను వద్దనుకుంటున్నారంటే ముందు ముందు సినిమాలు రావడం దేవికి కష్టమే అవుతుంది. ఇప్పటికే దేవిశ్రీ ప్రసాద్ సంగీతం వాడి తగ్గిందంటున్నారు. అందుకు తగ్గట్లుగా తనను నమ్ముకున్న దర్శకులకు వారు కోరుకున్న రీతిలో సంగీతం ఇవ్వలేకపోతే చివరి నిమిషంలో హడావిడి పడటం మినహా చేయగలిగినది కూడా ఏమీ ఉండదు. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.